మీరు చెప్పిన విషయాల్లో ముఖ్యంగా మూడే మూడు విషయాలు మాట్లాడారు మొత్తం ఇప్పటివరకు. ఒకటి ఏంటి, ప్రాపర్టీ అఫెన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి, ఈవ్టీజింగ్ అని చెప్పేసి, తర్వాత ట్రాఫిక్ ప్రాబ్లం, తర్వాత నైట్ పూట ఎక్కడన్నా ఐసోలేటెడ్ ప్లేస్లలో అబ్బాయిలు తాగుతున్నారు, దాంతోపాటు ఇబ్బంది పెడుతున్నారు అని మాట్లాడారు. ఇంకోటి ట్రాఫిక్ విషయంలో ఫస్ట్ ట్రాఫిక్ తీసుకుంటే మీరు ఈ ట్రాన్స్ఫార్మర్ దగ్గర యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మేము రోడ్ దాటడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే నేషనల్ హైవేస్ ఇవన్నీ హైవేస్ కాబట్టి ఒకవేళ అక్కడ స్పీడ్ బ్రేకర్ పెట్టాలంటే నేషనల్ హైవే అథారిటీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, నెంబర్ వన్ పాయింట్. తర్వాత అది ఎలాగ ఇప్పుడు అన్ని one twenty feet road sanction అయింది ఆల్రెడీ, టెండర్స్ కూడా వచ్చినాయి, కాల్ఫర్ చేశారు. మీ కష్టాలు కరెక్ట్ త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళు తీరుతాయి, ఆ ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ పోతాయి. ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్స్ కూడా వచ్చినాయి, రోడ్డు అవుతుంది అది. తర్వాత ట్రాన్స్ఫార్మర్ కూడా పోతుంది కాబట్టి ఈ యాక్సిడెంట్స్ తగ్గుతాయి. రోడ్డు కొద్దిగా పెద్దగా అయితే ఆటోమేటిక్గా వెహికల్స్ మూవ్మెంట్ స్పీడ్ ఉంటుంది. అప్పుడు మనం వాళ్ళతో మాట్లాడి మేము అంతా కమిటీలో మెంబర్స్గా ఉంటాము, are and B వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కాబట్టి దాన్ని రెక్టిఫై చేస్తాం. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు నైట్ పూట తాగి ఉంటున్నారు కదా, మీరు పాయింట్స్ కొన్ని సీక్రెట్గా చెప్పండి నాకు వచ్చి, ఎవరన్నా ఒకళ్ళు వచ్చి ఏ ఏ పాయింట్ తాగుతున్నా చెప్తే ఇప్పుడు ఓపెన్గా మాట్లాడడం కాదు, I will take care all those things. మీకు టూ త్రీ వన్ వన్ వీక్లో మొత్తం రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు నేను పబ్లిక్ ఇప్పుడు ఏం చెప్పను, మీరే మీరే చెప్తారు. ఇదొకటి. తర్వాత ఈ సీసీ కెమెరాస్లో మాకు యాక్చువల్గా ఇప్పుడు డిమానిటైజేషన్ ప్రాబ్లం వల్ల మీకు కూడా కొద్దిగా ఇబ్బందులు ఉండొచ్చు. ఈ టైంలో అడగడం పద్ధతిగా అని చెప్పేసి మేము ఇందులో అడగలేదు మిమ్మల్ని. ఖచ్చితంగా జనవరి ఫస్ట్ తర్వాత మీ దాంట్లో దాదాపు యాభై నుంచి అరవై సీసీ కెమెరాస్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం. మీరు పెద్దలంతా the well settled and well educated and highly civilized community ఉన్నారు. You are cooperating, will be cooperate, continuously cooperate cooperate with us. So దానికి సంబంధించి దీనివల్ల ఏంటి లాభాలంటే మీకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఒకటి, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నడిచిపోవచ్చు మీరు వాకింగ్కి, చైన్ స్నాచింగ్ తగ్గుతుంది, ప్రాపర్టీ అఫెన్స్లు పోతాయి. ఇంకా మనకు కావాల్సిన ఇంకే ఇవే కదా, ఇంకేమున్నాయి.